మనం వారాహి అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తూ ఉన్నారు రఘుప్రియ గారు మీరు. సో అమ్మవారికి అసలు ఇష్టమైన రంగేమిటి అంటే అది కట్టుకొని కూర్చొని చేస్తే పూజా ఫలితం బాగుంటుంది అని చాలా మంది నమ్ముతారు. మనకి దేవీ నవరాత్రులు అప్పుడు కూడా కలర్స్ని ఎక్కువ మంది ఫాలో అవుతూ ఉంటారు. బాల త్రిపుర సుందరి అప్పుడు ఏ కలర్ కట్టుకోవాలి, ఇలా చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. అలా ఏ కలర్ ఇష్టం, అలాగే అమ్మవారు యోగినీనా మామూలు మాత, ఈ విషయం కూడా ఒక క్లారిటీ ఇస్తూ తొమ్మిది రోజులు ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ రూపాల్లో ఉంటారు, మనం ఎలా చేసుకుంటే మంచిది చెప్పండి.
తప్పకుండా. అయితే ఆహ్, ఈ అమ్మవారిని పూజ చేసేటప్పుడు మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వాళ్ళు చెప్పినదేంటంటే, ఈ అమ్మవారు పార్వతీదేవి ఆహ్, ఉగ్ర రూపము. పార్వతీదేవి శాంత స్వరూపము. పార్వతీదేవి రూపాల్లో ఈవిడది ఉగ్ర రూపం అన్నమాట.
ఓకే.
దుర్గాదేవి ఉగ్రమే, కానీ ఆవిడ కన్నా కూడా ఉగ్రమైన రూపం ఈవిడ.
రైట్.
అయితే హ్మ్, ఈవిడ విగ్రహము కాకుండా మనకి చాలా సందేహాలు రావచ్చు. ఈ ఒక్క మాత విగ్రహమే మనం పెట్టుకోకూడదా? లేకపోతే మిగతావేమైనా అని. మన పూజా మందిరం అంటే అర్థం ఏంటి? అక్కడ మనకి ప్రశాంతత కావాలి. మనం చేసేటప్పుడు కానీ, మన ముందున్న దేవుళ్ళు కానీ, మనకు ప్రశాంతత కోరుకుంటూ అక్కడ మన పూజా మందిరంలో అడుగు పెడతాము. అయితే ఎలాంటి విగ్రహాలు మన పూజా మందిరంలో ఉండకూడదు అనేది కూడా ఈ పరంపరలో నేను చెప్పేస్తాను. అయితే వారాహి అమ్మవారిది కానీ, కాళీమాత, ఆహ్, ఉగ్ర నరసింహస్వామి, కాలభైరవుడు, ఆహ్, తర్వాత ఆహ్, ఇంకా అమ్మవార్లలోని ప్రత్యంగిరామాత, ఇట్లాంటి అమ్మవార్లని, ఇలాంటి అయ్యవార్లని, నరసింహస్వామిలో ఉగ్రరూపం ఉన్న నరసింహస్వామి, శాంతంగా అమ్మవారు లక్ష్మీదేవి ఉన్న అవన్నీ పెట్టుకోవచ్చు.
ఓకే.
లక్ష్మీదేవి వామాంకంలో కూర్చుని ఉంటారు కదా, ఆ విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. కానీ ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామిని పెట్టుకోకూడదు. ఇవి దేవుళ్ళవి. దేవతల్లో ప్రత్యంగిరామాత, వారాహి మాత, ఇంకా బగలాముఖి, ఇట్లాంటి వాళ్ళందరిది మనం పూజా మందిరంలో పెట్టుకోకూడదు. అవి ఉగ్ర రూపాలు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. ఓకే.
అవి ఉగ్ర రూపాలు. దట్టు వాళ్ళకి అనుగుణంగా మనం శాంతి చెయ్యలేము. మన పూజా మందిరంలో ఈ విగ్రహాలు నిషిద్ధమనమాట.
శాంతంగా ఉన్నవి పెట్టుకోవడమే మంచిది.
పె ప్రశాంతంగా ఉన్నవి తక్కువలో లిమిటెడ్‌గా. ఒక్కొక్క దేవ్ మనం జనరల్‌గా ఎక్కడైనా వెళ్ళి కొనుక్కున్నప్పుడు మొత్తం ఏ స్టఫ్ అంతా తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టేస్తాము. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క విగ్రహం మాత్రమే. విగ్రహం గాని, పటం గాని ఏదైనా చిన్నది ఒకటే పెట్టాలి. వినాయకుళ్ళు ఒక ఒక ఐదారు మంది, రాముళ్ళు ఒక ఐదారు మంది, ఇట్లాగా అన్నీ కాకుండా పూజా మందిరం అంటే ప్రశాంతతకి నిలయము అని అర్థము. పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ.
అవును.
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పూజా మందిరంలో ఈ అమ్మవార్లని మనం పెట్టుకోకూడదు. అయితే ఈవిడికి ఎరుపు రంగులో ఉన్న పువ్వులంటే చాలా ఇష్టము. జనరల్‌గా అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు వస్త్రాలు ఇవి ఇష్టం అన్నమాట. అయితే ఈ తొమ్మిది రోజులు మనం ఫస్ట్ మొదటి రోజు ఎర్ర రంగుతో చేసుకుంటాము. ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పళ్ళు. తదుపరి నుంచి మనకేం చేస్తామంటే పసుపు, ఆకుపచ్చ, ఆహ్, తెలుపు ఈ రంగులతో కూడిన ప్రశాంతమైన రంగులతో కూడిన నైవేద్యాలు గాని, పువ్వులు కానీ, వస్త్రాలు కానీ ధరించి ఈ తొమ్మిది రోజులు చేసుకుంటాము. అయితే ఇవి చేయడం వల్ల ఏంటవుతుందంటే మనలో నమ్మకము, ఈ తల్లిని పూజ చేయడం వల్ల మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, ధైర్యము వస్తుంది.
ఓకే.
మనం అసలు పూజ దేనికోసం చేస్తాము జనరల్‌గా?
ప్రశాంతత కోసం.
ప్రశాంతత కోసము, మనం పాజిటివ్ వైబ్ ఆహ్, దానికోసము మన కోరిక తీరాలనేదే.
పాజిటివ్ పాజిటివ్‌నెస్ కోసం. Hundred percent.
అది మంచి కోరికలు.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ ఈ తల్లిని పూజించడం వల్ల వస్తాయి.
అవును. హ్మ్.
ఎరుపు రంగుతో కూడినవి, ఎరుపు రంగు పళ్ళు, ఎరుపు రంగు పువ్వులు ఇవి కాకుండా ఆహ్, లేత కొబ్బరి.
ఓకే.
లేత కొబ్బరి నైవేద్యం. కొబ్బరికాయ ఎలాగో కొడతాం.
మనకి కొబ్బరి బోండంలో దొరికే కొబ్బరి, లేత కొబ్బరి.
ఆ!
హ్మ్.
అవును. లేత కొబ్బరి. అంటే కొబ్బరి బొండం తాగిన తర్వాత అది ఎంగిలవుతుంది కాబట్టి ఆ!
అవును. అంటే ఆహ్, తాగకుండా తీసుకోవచ్చు.
యెస్. అట్లాంటిది అని. గుడ్.
హ్మ్.
ఆ! అలాంటి కొబ్బరి, లేత కొబ్బరి మాత్రమే నైవేద్యం పెట్టాలి. కొబ్బరి నీళ్ళు, తర్వాత కుంకుమ, పసుపు, పువ్వులు ఇలాంటివన్నీ పూజా సామాగ్రి అంతా పెట్టుకోవచ్చు.
హ్మ్. నైవేద్యంగా పెట్టుకోవచ్చు. హ్మ్.
తర్వాత ఈవిడికి అభిషేకం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అభిషేకం చేసుకోవాలి అంటే ఇందాక మనం దీపాన్ని పెట్టుకున్నాం కదా మేడం, మరి మీరు ఎట్లా అభిషేకము అంటారు.
హ్మ్. ఎలా అభిషేకం చేసుకోవాలి? నేను ఒక వీడియో చేసాం. అంటే మీరు వీడియోస్ అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా మనం అమ్మవారిని ఏ విధంగా భావించాలి అనేది ఒక వీడియో ఉంది ఛానెల్‌లో.
ఆ! హ్మ్.
దాంట్లో చెప్పారు అమ్మవారిని మనం దీపంలో చూసుకోవచ్చు అని.
అవును.
సో, మీరన్నట్టుగా నిజంగానే దీపాన్ని ఎలా అభిషేకం చేస్తాం?
<chuckles> అభిషేకం చేయలేం కదా!
హ్మ్.
అయితే మనం ఏం చేయొచ్చు అంటే దానికి ప్రత్యామ్నాయంగా కొబ్బరికాయని, కొబ్బరికాయ ఒలిచేసిన దాన్ని, దాన్ని అమ్మవారిగా భావించి అభిషేకం చేసుకునేటప్పుడు మాత్రమే కొబ్బరికాయని, చిన్న కొబ్బరికాయని.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా అది కూడా కాదు అని అనుకుంటే శ్రీఫలం అని మనకు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
చిన్న కొబ్బరికాయ శ్రీఫలము అంటారు దాన్ని. ఆ శ్రీఫలాన్ని ఒక వెండి పళ్ళెంలో కానీ, రాగి పాత్రలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ పెట్టుకుని ఆ శ్రీఫలాన్ని, అంటే లక్ష్మీదేవి రూపం అనుకున్నాం కదా!
హ్మ్.
శ్రీఫలం అంటే లక్ష్మీదేవి తాలూకాది. ఆ దానికి మీరు అభిషేకం చేసుకోవచ్చు.
ఓహ్!
దీనికి ఇది ప్రత్యామ్నాయం అన్నమాట.
బావుంది కదా! హ్మ్.
హ్మ్. అయితే ఆహ్, మీరు అడిగిన మరొక ప్రశ్న,
మరి ఆ శ్రీఫలాన్ని ఏం చేయాలండి?
మళ్ళా పూజలో పెట్టేసుకోవచ్చు.
అభిషేకం అయిన తర్వాత?
తీసేసి కడిగేసుకొని మళ్ళా మనం పూజలో పెట్టేసుకోవచ్చు.
ఓకే.
లక్ష్మీదేవి పాదాల ముందు పెట్టుకోవచ్చు. మన ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా, ఫోటో ఉన్నా, ఏదున్నా పూజా మందిరంలో ఆ తల్లి ఉంటుంది కదా!
ఓకే.
ఆవిడ పాదాల దగ్గర పెట్టేయండి.
ఓకే.
ఒక రకంగా అది ఏమిటవుతుందంటే మనకి వారాహి అమ్మవారి కిందే లెక్క. మనం ఆ భావంతో చేశాంగా అలాగుంటుందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే మీరు యోగినీనా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈవిడ ఆహ్, యోగిని కాదు కానీ పదహారు మంది అస అరవై నాలుగు మంది అమ్మవార్ల రూపాల్లో ఈవిడ ఒకటి.
ఓకే.
అరవై నాలుగు మంది వాళ్ళు ఎలా అంటే చండముండ, శు నిశుంభ, శుంభ, రక్తవర్జ మరియు త్రిపుర విజయ మహిషాసుర ఇలాంటి శక్తివంతమైన రాక్షసుల్ని చంపిన అరవై నాలుగు మంది యోగినీలలో ఈ తల్లి ఒక యోగిని ఆ ప్రత్యేక సమయంలో మాత్రమే.
ఓకే.
మిగతా అప్పుడు మాత్రం అమ్మవారే.
అమ్మవారు.
ఆ సమయంలో ఆ రాక్షసుల్ని చంపేటప్పుడు ఆవిడ యోగిని అన్నమాట.
రైట్.
అయితే విష్ణు యొక్క ప్రతిరూపమైన అమ్మవార్లలో మాతృకల్లో ఈవిడ వారాహిగా సృష్టించబడింది.
ఓకే.
ఆయన ప్రతిరూపంగా ఈవిడిని సృష్టించడం జరిగింది. ఆహ్, ఇంకొకటి ఏంటంటే ఆహ్, వారాహి యంత్రం ఇంట్లో పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది పెట్టుకోవచ్చు, కానీ దానికి కూడా ఒక దిక్కు ఉన్నది.
ఓకే.
ఎలా పెట్టాలి అంటే ఆహ్, ఉత్తరం వైపు అంటే ఉత్తరం వైపు అది పెట్టి, లేదా తూర్పు ఉత్తరం వైపు కనుక మనం యంత్రం పెడితే ఏ దిక్కు చూస్తుంది? దక్షిణ దిక్కు చూస్తుంది.
అవును. అవును.
తూర్పు వైపునైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
తూర్పు వైపు పెడితే మనకి ఏ దిక్కు చూస్తుంది?
పడమర వైపు.
పడమర వైపు చూస్తుంది.
హ్మ్.
ఈ రెండు దిక్కుల్లోనే పెట్టుకోవాలి. మనం ఉత్తరం దిక్కు పెట్టచ్చు కదా అని చెప్పి దక్షిణం వైపు ఆ తల్లి వీపు పెట్టి ఆవిడ ముఖం చూసేది ఎట్లా వస్తుంది? ఉత్తరం వైపు వస్తుంది.
ఉత్తరం వైపయితుంది.
సో మనకి ఆవిడ వీపు ప్రధానము.
హ్మ్. హ్మ్.
అంటే ఆవిడ మనల్ని చూసే దిక్కు మనకి ప్రధానము.
ఓకే.
ఆవిడ చూసే దిక్కు కన్నా మనల్ని చూసే దిక్కు ప్రధానము.
హ్మ్. హ్మ్.
అక్కడే కదా మనకు కటాక్షం వస్తుంది. అయితే ఉత్తర దిక్కు ఎందుకు చెప్పాలి అంటే ఐశ్వర్య ప్రదాత కుబేరుడు ఉండేది ఉత్తర దిక్కు వైపు కాబట్టి.
ఓకే.
అయితే మరి తూర్పు వైపు ఎందుకు పెట్టాలి అంటే నార్త్ ఈస్ట్ అంటే మనకి దీని ప్రకారం వాస్తు ప్రకారంగా కూడా చూసుకుంటే నార్త్ ఈస్ట్ కుబేర స్థానము, ఈస్ట్ ఏమో సూర్యుడు, నార్త్ ఏమో కుబేరుడు.
హ్మ్. ఓకే.
సో ఈ రెండు కలయికల వల్ల మనకి ధనం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్.
కుబేరుడికి ఇష్టమైన స్థానం అది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ రెండు పాజిటివ్ వైబ్స్ కూర్చుని పూర్తి చేసుకునే వాళ్ళకి ఎక్కువ వస్తాయి.
ఓకే.
సో అందుకని వాస్తుపరంగా ఈ లెక్క ప్రకారము మనం ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఈ తల్లి యంత్రాన్ని ప్రతిష్టాపన చేసుకోవాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వారాహి అనేది అసలు పేరుగా పెట్టుకోవచ్చా?
చెప్పు.
అంటే మనం మన లక్ష్మీ అమ్మవారిని పెట్టుకుంటాము, లక్ష్మి అనే పేరు పెట్టుకుంటాము, ఇలా సరస్వతి అని పెట్టుకుంటాం. అలా వారాహి అని పెట్టుకోవచ్చు అంటారు?
వారాహి అనేది మనం ఇప్పటి వరకు ఎక్కడా ఆడపిల్లలకి పెట్టిన దాఖలాలు లేవు.
<coughs> అదే అందుకే అడిగాను. హ్మ్.
ఆహ్, మనం వాహనాలకి పెట్టుకుంటాము, లేదా అంటే ఒక యంత్రాలకి పెట్టుకుంటాము, లేదా అంటే ఆహ్, ఇన్ ఇళ్ళకు పెట్టుకుంటాము.
హ్మ్.
వారాహి నిలయం అంటే ఎక్కడా ఇప్పటి వరకు జరిగిన దాఖలాలు లేవు. వారాహి అమ్మవారి అని పేరు ఎక్కడా పెట్టుకోలేదు.
ఓకే.
ఆహ్, పెట్టుకున్నందువల్ల ఏంటంటే అది అంటే చెడు ఫలితాలను ఇస్తుందని కాదు, కానీ ఇప్పుడు రావణ్ అని పెట్టేసుకుంటున్నారు, రకరకాల రాక్షసుల పేర్లు కూడా పెట్టేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
స్టైలిష్గా ఉండాలి అంటే మరి ఇప్పటి వరకు రాలేదు, ముందు వస్తుందేమో తెలీదు.
ముందు వస్తుంది. రైట్.
సో, ఇక వారాహికి సంబంధించి మరో ముఖ్యమైన ఆహ్, కార్యక్రమంలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. వారాహికి సంబంధించి చాలా విషయాలండి మనకి ఇంతకుముందు తెలవని ఎన్నో విషయాలు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం. పూజా విధానం ముఖ్యంగా ఎలా పూజించుకోవాలి, ఎన్ని రకాలుగా పూజించుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు అభిషేకాన్ని, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. తప్పకుండా అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా మీకు వాస్తుకు సంబంధించి లేదా జ్యోతిష్యానికి సంబంధించి ఆధ్యాత్మికంగా ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.